గత ఐదు సంవత్సరాల్లో ఒక్క పరిశ్రమ కూడా రాష్ట్రానికి రాలేదని అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని నెల్లూరు పార్లమెంట్ ఎన్టీఏ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు ఉలవపాడు మండలంలోని వీరేపల్లి కొల్లూరుపాడు ఉలవపాడు ఆత్మకూరులో కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ముందుగా వీపీఆర్ కు ఇంటూరికి మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు శాలువాలు పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు అనంతరం ప్రచార రథంపై ఎక్కిన నేతలు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు ప్రచారంలో గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొనడంతో స్థానికంగా కోలాహలం నెలకొంది ప్రచారం వీరేపల్లి రాజుపాలెం కొల్లూరుపాడు ఉలవపాడు మీదుగా ఆత్మాకూరు వరకు సాగింది ఈరోజు మా కార్యక్రమం మీ అందరికీ చెప్పాల్సింది ఒకటే అభివృద్ధి లేదు ఎక్కడ గ్రామాల్లో చూస్తుంటే పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి అభివృద్ధి మనకి అవసరం అభివృద్ధి అవసరం అంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి మనం చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తు చేసి గుర్తుకేసి గెలిపిస్తే అభివృద్ధి అనేది మీ ముందు ఉంటది యువతకి యువతకి పరిశ్రమలు విపరీతంగా వస్తాయి చంద్రబాబు అంటే ఒక బ్రాండ్ ఆ బ్రాండ్ కి మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా ఖచ్చితంగా వచ్చి మనకి పరిశ్రమలు పెట్టే అవసరం ఉంది పెడతారు కూడా వచ్చి మీ చుట్టుపక్కల గ్రామాలు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఉలోపాడు మామిడికాయ తోటలు ఇక్కడ ఆ పల్ప్తో ఏం తయారు చేయాలో అటువంటి ఇండస్ట్రీ ఒకటి పెడితే చాలా మందికి ఇక్కడ మీకు యువతలు అయితే మహిళలు అయితే ఉపాధి కల్పించే కల్పించే అవసరం ఉంది మీకు అటువంటిది ఇక్కడ నేను చూస్తున్నా ఎడ ఉలోపాడు ఫేమస్ మ్యాంగోస్ మామిడి పండ్లు పల్ప్ ఇండస్ట్రీ ఒక్కడ పెడితే అటువంటి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉలోపాడు మామిడికాయలు కొని ఎక్కడికో పంపిస్తున్నారు అది లేకుండా మనమే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టించి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఏరియాల్లో మనము యువతకి మంచి ఉపాధి కల్పించవచ్చు చంద్రబాబు నాయుడు గారికి అటువంటి ఆలోచనలు అట్లా ముందుకు తీసుకుపోవాలని ఆలోచనలు వచ్చేది అతనికే ఇప్పుడు చూస్తున్నారు మీరు హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది మీ ఊరోళ్ళే చాలా మంది హైదరాబాద్ చేరిపోయి ఉన్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు వేసిన ఫౌండేషనే ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయింది అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నారు మీరు ఎక్కడ కూడా ఒక పారిశ్రామిక ఇది కానీ ఎవరిన పరిశ్రమ పెట్టాలని వచ్చేవాళ్ళు కానీ పరిశ్రమలు పెంచే వాళ్ళు ఏవారు లేరు ఎందుకు లేరు ఇప్పుడే ఒక కాలనీ పోయినాం భయ ప్రాంతాలు పెడుతున్నారంట అక్కడ పార్టీ మారితేనే ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ముందుకు రావాలంటే ఎందుకు వస్తారు అవసరం ఎందుకు వచ్చి తెచ్చి పెట్టడం సో ఎవరు కూడా పెట్టుబడి పెట్టి ఇక్కడ ఏదో మనం చేయాలనే అన్నీ మొత్తం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు సో ఈ రోజు చేయాల్సింది మన నా గారిని మీరు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు వేసి వినిపించండి అంటే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి పిలిపించండిలో మంచి రోజులు మీరు కూడా చూస్తారు మీరే ఆ రోజు చెప్తారు కూడా మేము మళ్ళీ కూడా ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ కూడా మీ ఈ రాజ్యపాలానికి వస్తాను మీ అందరి దగ్గర కూడా మీ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ కూర్చో పెట్టి ఒక కమిటీ లాగా తయారు చేసి ఏది చేయగలుగుతామో గవర్నమెంట్ ద్వారా చేయించేదానికి కూడా మేము ఖచ్చితంగా ముందు ఉంటాం మీ సంతోషం మీ అందరికీ ధన్యవాదాలు